Wow, super.
కురుల ముడిని జార విడిచి ఒళ్ళు మరిచి.
ఏ ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే మళ్ళీ సెకండ్ స్టెప్ వస్తుంది, ప్లీజ్.
కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రెర్రనిది జెండె నీయలో.
ఏ అంతే. ఏ
చీకటింట చిట్టజింట
wow, twenty fifth silver jubilee, ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని మాచర్ల బిక్షపతి అనిత గారు వివాహ మహోత్సవం కొనసాగుతున్న వేళ మరొకసారి వాళ్ళకి happy wedding anniversary, happy wedding anniversary. Twenty fifth ఇరవై ఐదు సంవత్సరాల వివాహ మహోత్సవం, మాచర్ల మహోత్సవం. గుర్తుందా ఎక్కడ జరిగిందండి పెళ్ళి?
ఇరవై ఐదు సంవత్సరాలు. పసరా.
పస్రాలో జరిగిందండి, ములుగు పస్రా. ఓకే, మీ పెళ్ళి ఎప్పుడైంది?
మాది డెబ్బై డెబ్బై ఐదుల.
డెబ్బై ఐదు. ఓకే, సో సూపర్గా కొనసాగుతున్న ఈనాటి మరి ఆ, హీరో హీరోయిన్స్ అనుకుందాం కొంతసేపు అండి, బిక్షపతి గారు, అనిత గారు. ఈ సంవత్సరం ఎవరైనా చెప్పగలుగుతారా? ఐడియా ఉందండి? Love marriage?
Love marriage. No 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 arrange arrange marriage.
Sir అంటే ఎక్కడికి వెళ్ళిపోయింది అసలు. అప్పుడు పెళ్లి పీటలు అన్ని గుర్తొస్తున్నాయి తెలుసా నిజంగా. అంటే మనం అనుకుంటాం కానీ ఆ పెళ్లిలో జరిగినటువంటి ఆ సంఘటనలన్నీ గుర్తొచ్చే రోజు ఈ రోజు, మామూలు రోజు కాదు సార్ ఇవాళ. నిజంగా మీరంతా ఆనందంగా ఉన్నారంటే కారణం మీ పక్కకు ఉన్నటువంటి అనిత గారే, హండ్రెడ్ పర్సెంట్ అనిత గారే కదా. సో ఒకసారి అనిత గారు మేడం మీకు ఒకసారి, సో అలాగే సార్ మన మేడం ఒక్కసారి మీరు మైక్ తీసుకోండి. ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో సార్ నుంచి ఏం నేర్చుకున్నారండి మీరు మామూలుగా?
డిసిప్లిన్స్.
డిసిప్లిన్. అబ్బా అబ్బా, ఇద్దరు టీచర్సే కదా మీరు. సో అది అనిపించారండి, క్రమశిక్షణకు మారు పేరు వాళ్ళు. ఆ, రెండోది, ఆ, మీరు మేడం నుంచి ఏం నేర్చుకున్నారు సార్? ఇప్పుడు చెప్పాలంటారా? రీల్స్ అయితే చేస్తలేరు కదా. ఓకే సార్ చెప్పండి, మామూలుగా ఇప్పుడు ఏదన్నా మేడం దగ్గర నుంచి నేర్చుకున్నటువంటిది ఏంటి మీరు అసలు? నో వర్డ్స్
ఓపెన్ ఏదున్నా
ఆ మేడం అట్లా చెప్తుందా? అబ్బా, లోపల ఏం పెట్టుకోకుండా పర్ఫెక్ట్ గా చెప్తారటనండి, టైం ఎక్కువ తీసుకోకుండా. Super, congratulations. అంటే ఇద్దరు ఆ ఏంటంటే ఏ ఏదైనా అది మంచి కావచ్చు, చెడు బాధ కావచ్చు, సంతోషం ఓపెన్ గా చెప్పడం కదా. So super. అప్పటి ఆ, మీరిద్దరు ముందు వెళ్ళినటువంటి ఏదైనా సినిమా, ఫస్ట్ చూసిన సినిమా ఏదైనా గుర్తుందా? అటు చూస్తున్నారు సార్ మీరు, ఒకసారి గుర్తు చేసుకుంటున్నారు. అప్పుడు చిన్నప్పటి నుంచి, అంటే పెళ్ళైన తర్వాత నేను అనేది చిన్నప్పటి నుంచి కాకుండా పెళ్ళైనప్పుడు మీరు చూసిన మొదటి సినిమా
ఖుషి.
ఖుషి. అవునా? పవన్ కళ్యాణ్ గారి ఖుషి సినిమా చూసారటనండి. వావ్, పవన్ కళ్యాణ్. మీరు అప్పుడు ఆ ఒక నిమిషం ఆరు నిమిషాలు మీరు పవన్ కళ్యాణ్ అన్నట్టు. ఓకే సార్, మీరు ఆ
మమ్మీ
మీకు మ్యారేజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఏదైనా మధురమైన జ్ఞాపకం ఉందా? Any one? మీరు చాలా అదృష్టవంతులు. మేడం వాళ్ళ పేరెంట్స్ అటున్నారు, ఇటు పేరెంట్స్ మీ పేరెంట్స్ ఉన్నారు. ట్వంటీ ఫిఫ్త్ సిల్వర్ జూబ్లీ ఇది మీ యొక్క. మరి ఇది అందరికీ ఈ విధంగా రాదు. నేను చూస్తున్నటువంటి నవే డేస్లో పేరెంట్స్ ఇట్లా పక్కకు ఉన్నటువంటి ట్వంటీ ఫిఫ్త్ సిల్వర్ జూబ్లీ. ఎందుకంటే ఇప్పుడు అంతా రీల్స్ యుగం, ఇదంతా రీల్స్ యుగంలో కూడా ఇంత చక్కగా మీరు జరుపుకున్న సందర్భంలో మీకు మధురమైన జ్ఞాపకం ఎనీ వన్?
ఓకే వస్తామని చెప్పాలనుకున్నా.
చెప్పండి సార్.
సరే, ఈరోజు ఇరవై ఐదు సంవత్సరాలు మా యొక్క వివాహం జరిగి ఇది పూర్తి చేసుకున్న సందర్భంలో మా యొక్క ఈ చిరు ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసిన నా ఆత్మీయ బంధుమిత్రులు, స్నేహితులు, సోదరి సోదరి మనందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తూ, every day is a memorable day ఉన్నటువంటి లైఫ్లో. సో వాస్తవానికి ఎర్లీ ఎర్లీ స్టేజ్లో ఎర్లీ స్టేజ్లో మ్యారేజ్ చేసుకున్నాం. When I was twenty four years old.
Super sir.
ఈమె టెన్త్ రిజల్ట్ రాలే,
అవునా? ఒకటి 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 ర్యాంకులన్నీ. మరి టెన్త్ రిజల్ట్స్ రాలేదట.
టెన్త్ రిజల్ట్ రాలే. ఇదే సిచ్యువేషన్లో అంటే ఈ ఎగ్జామ్స్ రాసిన తర్వాత ఈ రిజల్ట్స్ నిన్న వచ్చిన వేసేసి నిన్న మొన్న కొంచెం లేట్ అయినాయి బేసికల్లీ.
అవును, అప్పుడు కొంచెం లేట్ అయింది అంతే. ఓకే,
సరే, అప్పుడు ఉన్న సిచ్యువేషన్లో నేను ఆల్రెడీ గవర్నమెంట్ టీచర్గా అపాయింట్ అయ్యాను.
Okay sir,
చదువుతాను, చదివించిన.
సూపర్.
ఇంటర్మీడియట్
మళ్ళీ యాభై సంవత్సరాలు చెప్పాల్సి వస్తుంది మేడం, అనిత మేడం, అందు గురించి ఇప్పుడు తప్పదు.
సరే,
కొంచెం విందాం, మీరు కూడా చెప్పాల్సింది ఒక మాట.
రెగ్యులర్ ఎడ్యుకేషన్లో సక్సెస్ కాలే. రెగ్యులర్ ఎడ్యుకేషన్లో సక్సెస్ కానప్పుడు ఓపెన్ ఎడ్యుకేషన్లో
ఓకే,
ఇక్కడ ఎవరు వీళ్ళొక టీం ఉంది ఫ్రెండ్స్,
ఓ సూపర్,
అక్కడ అపర్ణ మేడం, ఈమె, ఇంకిద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు.
సూపర్.
వీళ్ళందరూ కలిసి సరే ఒక ఎగ్జామ్ రాద్దాం అనుకున్నారు.
<chuckles> మధుర జ్ఞాపకం అంటే సార్ నా మ్యారేజే సార్.
వావ్, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మ్యారేజే మధుర జ్ఞాపకం. నా జాబ్ కాదు, మా బాబుల బీటెక్లు కాదు, అవి కాదు ఇవి కాదు అంటున్నారు. చూసారు, అందుకే మిమ్మల్ని మీరు అందరూ వచ్చిందండి, చాలా మంది రావడానికి కారణం అదే. ఓకే, అండ్ ఇంకా
మెయిన్గా అంతే సార్, నాకు మెయిన్ అంటే మ్యారేజ్.
అంతేనా? Super super super.
ఎప్పుడో చైల్డ్ మ్యారేజ్ అయిపోయింది కదా ఫిఫ్టీన్ ఇయర్స్కి. సో ఇక్కడ నా గురువులు కూడా ఉన్నారు.
అవునా?
ఆ, వాళ్ళ సపోర్ట్తో నేను ఇక్కడ వరకు వచ్చానంటే
ఒక్కసారి ఇక్కడ ఉన్న గురువుల పేర్లు ఏమైనా చెప్పగలిగితే వచ్చిన.
శ్రీనివాస్ రెడ్డి సార్.
శ్రీనివాస్ రెడ్డి గారు, కంగ్రాచులేషన్ సార్. మరి మీ స్టూడెంట్ ఈరోజు ఇదే స్టేజ్ మీద ట్వంటీ ఫిఫ్త్ సిల్వర్ జూబ్లీ జరుపుకున్న సందర్భం, మీరు యంగ్ అండ్ డైనమిక్ గానే ఉన్నారు. సో సూపర్ అండి. ఇంకా
సో వాళ్ళ ఆశీర్వాదంతోనే నేను ఇక్కడ వరకు వచ్చాను సార్.
సూపర్ అండి, సూపర్.
ఫస్ట్ మ్యారేజ్, తర్వాత మా పిల్లలు, తర్వాత ఎడ్యుకేషన్, అన్నింటికంటే ఇంపార్టెంట్ మా బావ.
ఓకే ఓకే, బావగారు వచ్చి మా భాషలో భిక్షపతి గారు కదా, ఏదైనా చెప్పండి, ఏమనుకో మేము అప్ప చెప్ప ఏం కాదు చెప్పండి. కూర్చోండి సరే, కూర్చోండి. ఏదైనా చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఇరవై ఐదు ఏళ్ళ క్రితం ఇద్దరు టీచర్లే, మీ కోడలు కొడుకు, ఎట్లా ఫీల్ అవుతున్నావు నువ్వు? నీ మీ పిల్లలంతా చాలా మంచి మంచి ఉన్నత స్థాయిలో ఉన్నారు. టీవీ సీరియల్స్ బాగా చూస్తావు అమ్మా? వంటలక్క మొన్న ఇవన్నీ ఏమైనా సీరియల్ చూస్తావా?
ఆ, చూస్తా.
కార్తీక దీపం మళ్ళీ వస్తుంది కాదు, మళ్ళీ చూస్తానవా?
ఆ,
చెప్పండి అమ్మ, ఒక్క మాట చెప్పండి, వాళ్ళకు బ్లెస్సింగ్ చెప్పండి మామూలుగా అంతే. పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పండి మీ కోడలకు, తర్వాత కొడుక్కి చెప్పండి.
ఆ, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఓకే, సూపర్ అండి, చాలు. ఏదైనా చెప్పండి, వాళ్ళకి విషెస్ చెప్పండి, అంతే సరిపోద్ది. సాంబయ్య గారు విషెస్ చెప్పండి.
విషయం చెప్పాలి.
పెళ్ళిది ఏమైనా గుర్తుందా అప్పటిది? ఇరవై ఐదేళ్ల క్రితం ఏమైనా గుర్తుందా? చెప్పండి.
శుభ
చెప్పండి చెప్పండి చెప్పండి.
Happy
Happy wedding anniversary, marriage day.
wedding marriage.
Super super. మనోడు కొంచెం ఇంగ్లీష్ ఎక్కువనే చదువుకున్నాడు నా లెక్క.
Grammar mistakes.
Grammar mistakes ఎక్కడ, గ్లామరే ఉంది, గ్రామర్ లేదు ఇక్కడ. మీరు చెప్పండి అమ్మ రమాదేవి గారు చెప్పండి.
ఇరవై ఐదు సంవత్సరాలు
ఇరవై ఐదు సంవత్సరాల శుభాకాంక్షలు, పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఓకే, పెళ్లి రోజు. మీకు ఎంతమంది పిల్లలమ్మా?
మాకు ముగ్గురు, ఒక పా ఒక
ముగ్గురు. ఎవరు వాళ్ళు? ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలా?
అబ్బాయిలు.
ఓకే, సూపర్ అమ్మా.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఇరవై ఐదవ పెళ్లి రోజు జరుపుకుంటున్న మాచర్ల బిక్షపతి అనిత దంపతులకు అనేక అనేక మంగళాశాసనాలు తెలియజేస్తున్నాను. ఆ భగవంతుని కృప ఎల్లవేళ వీరిపై ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. అయిపోయి.
సో ఈ విధంగా ఉంటుంది. సో మరి పెళ్లి దండలు మార్చుకునేటువంటి సందర్భం,
మొదలు కదిలాయి మదిలోన ఎన్నెన్నో కథలు, ఎన్నెన్నో కథలు.
వారి ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడ తగ్గట్లేదు. ఒకసారి మీ పెద్దనాన్నకి వీళ్ళకి పెద్దమ్మకి ఒకసారి ఓ వేసుకును, నేను చేస్తా ఇట్లా. ఏంటి తెలుగులు రావండి ఇప్పుడంతా, తెలుగు రోజులు కాదు కదా. ఓకే, ఇంగ్లీష్ వచ్చా? గ్రీటింగ్స్ చెప్పు ఒకసారి.
Happy wedding anniversary.
Okay, happy wedding anniversary twenty fifth silver jubilee జరుపుకుంటున్నటువంటి మాచర్ల బిక్షపతి అనిత దంపతులు మరి రెడీ రెడీగా ఉన్నారు. ఒక్కసారి ఎవరు ముందేస్తారో చూద్దామండి. కాంపిటీషన్ ఇక్కడే ఉంది అసలు. ఆ రెగ్యులరా లేకపోతే అబ్బా ఇక్కడేం తగ్గిపోతుందండి మేడం చూడొచ్చా? సూపర్, గట్టిగా చెప్పట్లు please give them big hands. ఎవరికి? ఆ నలుగురికి, ఇద్దరికి బియ్యపు వీళ్ళందరికీ, మన సాంబలక్ష్మి గారికి, అలాగే రమాదేవి గారికి, నర్సయ్య సార్కి, అలాగే సాంబయ్య గారికి చాలా ఆనందం ఉంది. బిక్షపతి అనిత గారు మొదటి వాళ్ళ అన్నయ్య అయితే బాధ్యత కలిగిన పెద్ద అన్నయ్య, వాళ్ళ రెండవ తమ్ముడు అంటే మాచర్ల నాగరాజు కరుణ గారు, మాచర్ల వెంకన్న రజిత గారు, మాచర్ల వీరస్వామి లావణ్య గారు. అలాగే ఈరోజు మనకి wedding anniversary ట్వంటీ ఫిఫ్త్ జరుగుతుంది కదా, ఇదే రోజు మరి భిక్షపతి గారి తమ్ముడు వీరస్వామి గారి బర్త్డే అండి. ఇక్కడ ఉన్నారు, ఇక్కడ చూసారా వీరస్వామి గారి బర్త్డే. ఒకసారి గట్టిగా చెప్పట్లేండి ప్లీజ్. కంగ్రాచులేషన్ సార్, మీకు హ్యాపీ బర్త్డే. మరి మళ్ళీ మన కేక్, అది కూడా కేక్ ఉంది నేను సో సూపర్ అనుకుని పెద్ద ఆవిడ. ఓకే,
హర్షిత గారికి హ్యాపీ బర్త్డే.
కంగ్రాచులేషన్స్ అమ్మా. అలాగే మన ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారు కదా మన ఎవరంటే ఆ వీరస్వామి గారు అలాగే హర్షిత గారు, వీళ్ళిద్దరు పుట్టినరోజులు. సో మనకి మామూలుగా వీరస్వామి గారికి సింగర్ సునీత గారు వచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఎలా మాట్లాడుతున్నారు ఆవిడైతే?
నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. వీరస్వామి గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. వారి యొక్క సతీమణి లావణ్య గారి తరపున, వారి ఫ్యామిలీ మెంబర్స్ తరపున హ్యాపీ బర్త్డే టు you. ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాను.
సో అలాగే గజమాల గజమాల సత్కారం అని చూస్తున్నాం మనము. వారి ఫ్యామిలీ మెంబర్స్ అంతా గజమాల వాళ్ళ అన్నయ్యకి వదినకి మరి ఇరవై ఐదు ఏళ్ళు కదా, ఒకటి కాదు రెండు కాదు.
ఓ సూపర్ గజమాల, కంగ్రాచులేషన్స్ మాచర్ల బిక్షపతి అనిత గారికి, వారి ఫ్యామిలీ మెంబర్స్ నాగరాజు గారు, కరుణ గారు, వెంకన్న, రజిత గారు, అలాగే వీరస్వామి గారు, లావణ్య గారు వచ్చి గజమాల సత్కారం. మరి ఇరవై ఐదేళ్ల అంటే సిల్వర్ జూబ్లీ కొనసాగుతున్న వేళ. ఓకేనండి, హర్షిత గారి పుట్టినరోజు కదా, ఆ మంచు లక్ష్మిని పిలిచి ఆమె పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పమ్మని. వాళ్ళ సార్ హరీష్ ఉన్నారు ఇక్కడే, ఎక్కడున్నారండి? ఓకే హరీష్ గారు. సో హరీష్ గారి తరపున చెప్తుంది ఆవిడ, ఇట్లా మాట్లాడుతుంది.
డే స్పెషల్ డే, ఆ హర్షిత గారి పుట్టినరోజు. హర్షిత గారికి many many happy returns of the day ma'am. Me husband, me sir పతిదేవుడు అక్కడ ఉన్నటువంటి హరీష్ గారి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు.
చెప్పండి చెప్పండి ఏదో ఒకటి.
ఏ పె- పెళ్ళిలో
అవును, అప్పుడు ఆ ఇరవై ఐదేళ్ల క్రితం పెళ్లికి ఇప్పటికి ఏం తేడా అనిపిస్తుంది మేడం మీకు?
ఏం లేదు సార్, సేమ్ అంతే.
అప్పుడు కూర్చున్నారు, ఇప్పుడు నిలబడ్డారు, అంతేనా?
ఆ, అప్పటి నుంచి ఇప్పటి వరకు సేమ్ ఉన్నారు.
ఓకే ఓకే
కాకపోతే తలంబ్రాలు పోసేటప్పుడు నేను చిన్నపిల్లలు, just fifteen years.
Okay
So అప్పుడు నాకు ఏం తెలుసు, ఏం తెలియదు.
అవును
సో ఆల్రెడీ సార్ జాబ్కి సార్కి జాబ్ వచ్చింది.
అవును సీనియర్.
వేసి పోస్తూ ఉంటే వెనక్కి జరగడం అంటే, బట్ ఆ విషయం కూడా తెలియదు నాకు.
అమ్మో టెక్నిక్స్
అట్లా జరుగుతారు, ఇది ఇట్లా అట్లా అనేది తెలీదు.
అది కూడా తెలియదు మీకు. ఓకే ఓకే ఓకే
అయితే చక్కగా కూర్చో బావా అని చెప్పేసిన. పోయడం ఎట్లా మరి, అందుకే కూర్చో.
అవును కష్టం. ఆహా. సో సూపర్ అండి, అసలు ఎక్కడ తగ్గలేదట మన సారు. అదే మేడం చెప్తున్నారు, భిక్షపతి గారు ఎక్కడ తగ్గలేదు. అనిత మేడంకి రింగు తొడుగుతున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాము. ఓకే బావ్, చప్పట్లు ఒకసారి. ఏం కదండి, ఇంకా అయిపోయినట్టే, చప్పట్లు కొట్టేయాలి. సూపర్ హ్యాపీ సార్, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ అసలు ఆ పెళ్లి, ఆనాటి ఆ పెళ్లి పీటల దగ్గర నుండి గుర్తొచ్చింది. మీ మీ కళ్ళల్లో, మీ నవ్వుల్లో, చిరునవ్వుల్లో నాకైతే కనబడుతుంది. లగ్గంలా ఎండ కొడతా అంటే చల్లటి కబురు చెప్పడానికి వచ్చిన పెళ్లి కొడుకు ఎవరు అనుకుంటాను? మాచర్ల బిక్షపతి. చూడండి ఎంత చక్కగా నవ్వుతాండో. అబ్బా చప్పట్లు కూడా కొట్టండి. అరే మన పెళ్లి కూతురు ఎవరనుకున్నారు? మన సాంబయ్య రమాదేవి బిడ్డ గదే అనిత. ఎంత చక్కగా ఉన్నారు. నాకైతే ఇంగ్లీష్ రాదు కానీ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారు ఋషుల గట్లు ఉన్నారు. ఇక చప్పట్లు కొట్టండి. అట్లాగే మళ్ళా తర్వాత మరి విందు భోజనం కూడా ఉన్నది, అది కూడా మంచిగా ఆరగించి పోండి. ఆ గట్ల. Wow, twenty fifth silver jubilee, ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకొని మాచర్ల బిక్షపతి అనిత గారు వివాహ మహోత్సవం కొనసాగుతున్న వేళ మరొకసారి వాళ్ళకి happy wedding anniversary, happy wedding anniversary. Twenty fifth ఇరవై ఐదు సంవత్సరాల వివాహ మహోత్సవం, మాచర్ల మహోత్సవం.
డియర్ ఫ్రెండ్స్, అందరూ కూడా తమ యొక్క బర్త్డేని కూడా అందరు విషెస్ చేయాలని కోరుకుంటూ.
ఇదే రోజు కావడం చాలా హ్యాపీ అండి.
హర్షిత,
చాలా అన్నయ్యకు అంటే మా భిక్షపతి గారికి రెండు, ఒక పెళ్లి ఒకవైపు, తమ్ముడు వీరస్వామి యొక్క పుట్టినరోజు కూడా ఒకవైపు అండి.
హర్షిత
కంగ్రాచులేషన్స్. మరి ఇప్పుడు ఆ కేక్ ని అన్నయ్య గారి చేతుల మీద నుంచి మన వీరస్వామి గారికి అందిస్తున్న దృశ్యం చూద్దాం ఒకవైపు.
మాచర్ల భిక్షపతికి
చెప్పండి.
ఇరవై ఐదు సంవత్సరాల
పెళ్లి రోజు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు. మరియు మాచర్ల వీరస్వామి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
వావ్
శ్రీ హర్షిత హర్షితకి పుట్టినరోజు శుభాకాంక్షలు.
వావ్. మరి వీరస్వామి గారికి many many happy returns of the day, happy birthday. అలాగే హర్షితకి కూడా.
Harshita, many many happy returns of the day.
చెప్పండి, ఎట్లా ప్రపోజ్ చేస్తే మీ ఇష్టం. మీరు ఎట్లనే ఒక కవిత చెప్తారా, ఒక పాట చెప్తారా, ఎట్లా అనుకుంటే అట్లా. కవిత ఆమె ఎవరు ఉంటారా? లేదు, ఓకే. సో ఈ ఫ్లవర్ని ఒక్కసారి, ఓకే, రోజు పువ్వు పెడుతున్నారా? ఓకే. సో మైక్లో చెప్తూ రైట్ సైడ్లో ఫ్లవర్ ఇవ్వండి సార్. కింద కూర్చోవాలి. ఓకే, దోస్తులు చెప్తున్నది ఇరవై ఐదు ఏళ్ళు అయితే మోకాళ్ళ మీద ఏందని అంటున్నాడు సారు. అప్పుడంటే పర్లేదు కానీ కదా సార్, ఎట్లా అనుకున్నా పర్లేదు, మీరు మైక్ దగ్గర పెట్టుకొని చెప్పండి సార్. ఓకే చెప్పండి. అగో mic.
Until my life, నా కళ్ళలో
Until my life అట. ఓ super. Okay, until my life my wife అంటున్నారు, అంతేనా? సూపర్.
కళ్ళలో పెట్టి చూసుకుంటా.
కళ్ళలు పెట్టి చూసుకుంటారు. Okay super. Okay, ఆ ఫ్లవర్ వచ్చి ఇట్లా ఇచ్చేయండి. ఓకే,
ఏం చేయాలి?
ప్రపోజ్ చేయండి తనకి, సార్కి. టీచర్లకు చెప్పేటోళ్ళ ఉంటామండి మీరు. చెప్పండి మేడం. చేయండి.
ఓకే, ప్రపోజ్ చేయడం ఇవన్నీ నవే డేస్.
ఓకే.
చిన్నప్పటి నుండి నా గురువు బావ
ఓ
అక్కడ శ్రీనివాస్ సార్ ఎట్లా ఎట్లా ఉన్నారో సేమ్ క్లాస్మేట్స్.
వాళ్ళిద్దరు ఫ్రెండ్స్.
సో సార్ ఎట్లయితే గురువునో నాకు మా బావ గురువునే. సో మా టీం అంతా గురువే మా బావ. సో ప్రపోజ్ అనేది లెవెన్ ఇయర్స్ లెవెన్ మెంబర్స్ ఉన్నాం మేము.
బా
మా అందరికీ గురువు తనే.
ఓ
చిన్నప్పటి నుండి, ఇంతప్పటి నుండి నన్ను పుట్టినప్పటి నుంచి ఎత్తుకొని తిరిగాడు కదా. సో ఇది ప్రపోజ్ పర్లేదు, ఏం లేదు.
మరి ఇప్పుడు ఇప్పుడు కూడా ఎత్తుకుంటే మేమంతా చూద్దాం అనుకుంటున్నాం.
అది యాక్చువల్లీ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అది సార్కే వదిలిపెడదాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం చూద్దాం.
యాక్చువల్లీ నన్ను చిన్నప్పటి నుంచి ఎత్తుకోవడం అనేది నాకు కామన్, కానీ ఇప్పుడు ఎత్తుకోవడం అనేది మీకు అంతే, మీకు అంతే.
వండర్ మా అందరికీ కదా. సో చూద్దాం, ఒక చిన్నగా అట్లా ట్రై చేయండి సార్, ఏం పర్లేదు, నాకు తెలుసు.
పర్లేదు, వద్దు కానీ శారీ పాడవుతుంది.
అవునా
సో
సార్ ఏమన్నదంటే మస్తు ఇప్పుడు అన్ని శారీస్ చాలా ఓకేనా?
నో సార్, వాల్యుయబుల్, తనే వాల్యుయబుల్ కాబట్టి ఎత్తుకోవడం కాదు, ప్రపోజ్ కాదు,
ఓకే అవునా? అవన్నీ అన్ని పాత ఇవన్నీ ఇది ఎంత ఉత్తుతుంది అంటున్నారు మేడం.
ఇదంతా నవే డేస్ ఓన్లీ.
నవ్వే డేస్ వద్దు, ఒక్క డా అది ఇచ్చేయండి.
సో
ప్రేమ్ ఒక్క పాట డ్యాన్స్ చెప్పండి ఇక్కడికి వచ్చి ముందట. అది ఎందుకంటే అందరు వెయిటింగ్ ఫర్, వాళ్ళు సార్లు అందరు ఉన్నారు, తర్వాత రెడీ టైం కూడా చెప్తారు, దాన్ని చెప్తారండి.
ఏం చేయాలి? ఎవరు?
ప్రేమ్ కొరియోగ్రాఫర్ మనకి ఒక రెండు. సో ఒక్కసారి సూపర్ సూపర్ గా మాచర్ల బిక్షపతి అనిత గారి యొక్క ట్వంటీ ఫిఫ్త్ wedding anniversary అండి. ఎంత సూపర్ గా జరుగుతుందో అసలు. ఇప్పుడు జరుగుతున్న ఎంత ఉంటుంది, మా బావ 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 అని ఎంత వాసు గారు అలాగే మాలతి మేడం తరపున కూడా హృదయపూర్వక వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
నా లైఫ్లో నేను సక్సెస్ అయింది ఏంటి అంటే జాబ్. సో ఫస్ట్ జాయినింగ్లోనే ఒక స్కూల్కి వెళ్ళాము సార్, అది జయగిరి స్కూల్కి వెళ్ళాము. అక్కడ ఉన్నటువంటి స్టాఫ్తో నే నాకు నాకు ఏర్పడ్డటువంటి బంధం ఎలాంటిది అంటే ఫ్యామిలీ కంటే ఎక్కువ, అలాంటి బంధంతో అక్కడ ఉన్నాను నేను. సో వాళ్ళతో చాలా ఫ్రెండ్లీగా, కాకపోతే వాళ్ళతో ఉన్నటువంటి ఆ ఫీల్ మర్చిపోలేను నేను. సో వాళ్ళని అందరినీ, మా స్టాఫ్ అందరినీ ఒక్కసారి పైకి వస్తే,
వావ్, జయగిరి స్కూల్ తన లైఫ్ లో ఫస్ట్ స్కూల్, అలాగే బెస్ట్ స్కూల్ అట గారు.
ఒక నిమిషం అయిపోయింది.
అలాగే పార్వతి దంపతులు చిరు సత్కారం. అబ్బాబ్బాబ్బా, తమ్ముడు ఏమైతున్నాడు తెలుసా?
Army army
సాకేత్ సాకేత్
కట్టు చూస్తాను. గట్టున్నాడా మీ చె- మీ అక్క అట్టుందాగో రైట్ సైడ్ గట్లా. అది అది నిజంగా ఇంత ఏం మాట రావట్లే అంటున్నాడు కానీ ఆర్మీ చేస్తున్నాడు అండి. సూపర్. నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు సాకేత్?
ఫిఫ్త్.
ఫిఫ్త్ క్లాసా?
అంతా అబద్ధం, ఊకే యూట్యూబ్ చూసి ఏదో చూస్తాను.
మా అక్క మొత్తం చెప్తా.
మీ అక్కనే చూస్తుందా బాగా?
బాగా చూస్తే.
ఎచ్చుకొస్తాను.
అవునా, ఓకే ఓకే. మీ ఇద్దరికి ఎవరు ఎవరికి ఇస్తే సెల్ ఫోన్? మీ మమ్మీ ఎవరికి ఇస్తుంది?
నాకు.
నీకే ఇస్తుంది. మరి నీకు ఇస్తే నువ్వే చూడాలి కదా.
నాను.
ఉమ్, కానీ ఒక పని చేయాలి సార్, జున్ను ఎంతసేపు చూస్తాడు తెలుసా?
One hour.
One hour. ఎన్నిసార్లు?
Three times.
ఆహా, ట్వంటీ ట్వంటీ టైమ్స్ చూస్తాడట అంతే డే మొత్తంలా. నువ్వైతే అన్ని అవర్స్ చూస్తున్నావు.
One hour.
అవును, సెల్ ఫోన్ చూస్తే ఏమవుతుంది చెప్పు జున్ను?
కళ్ళద్దాలు వస్తాయి,
అబ్బో, ఇంకేమవుతుంది?
నిద్ర బాగా వస్తుంది,
నిద్ర బాగా వస్తుంది, ఎందుకంటే ఊరికే చూస్తూ ఉంటాం కాబట్టి. సో సరే, నీకు పాటలు వచ్చా జున్ను?
కోరసొచ్చు.
కోరస్ వచ్చా? అమ్మాయి సన్నగా,
అబ్బాయి దొడ్డుగా,
అమ్మాయి సన్నగా అబ్బాయి దొడ్డుగా, కుడి కన్ను కొట్టగానే
కుర్రాన్ని,
ఎడమ కన్ను కొట్టగానే రెండు కళ్ళు కొట్టగానే పచ్చబొట్టేసిన
ఎర్రాన్ని, గుడ్డలు గుడ్డని, కాకి రెట్టేసిన, ఆవు పేడేసిన,
ఏ బిడ్డ.
అల్లడెల్లి గడ్డ.
వామ్మో, నీతో చాలా బాగుంది. కానీ సరే, ఇంతమంది వచ్చారు కదా, ఇవాళ స్పెషల్ ఏంటి?
పెళ్ళి.
పెళ్ళా? అమ్మో, పెళ్ళి అని తెలుసా నీకు?
నిన్ననే తెలుసు, భిక్షపతి సార్ చెప్పిండు,
నిన్ననే తెలుసా? ఎట్లా తెలుసు? విశ్వపాల్ సార్ చెప్పిండా? ఏమని చెప్పిండు?
మంచిగా తినడం ఉన్నదని చెప్పిండు.
ఏం తిన్నా మరి?
చేపల కూర,
అబ్బో సూపర్ సూపర్, అన్ని తిన్నావు కదా. నీ బెస్ట్ ఫేవరెట్ ఫుడ్ ఏంటి చెప్పు నీకు?
Chicken mutton egg.
నీకు నీకేంటి?
చికెన్ బిర్యానీ.
అబ్బో సూపర్ సూపర్. మరి ఆ, నిన్ను వీళ్ళంతా పిల్లలు చూద్దాం అనుకుంటున్నాను నా దగ్గర కాకుండా. నువ్వు ఇప్పుడు ఎక్కడ ఉంటావు?
సూట్ కేసులా,
సూట్ కేసులు ఉంటావా? మళ్ళీ ఎక్కడ ఉంటావు?
యూట్యూబ్లా,
యూట్యూబ్లో ఉంటావు. ఏమని కొట్టాలి?
అంజన్ టాకీస్.
అంజన్ టాకీస్ అని ఏం కొట్టాలి?
గంట కట్టి కొట్టాలి.
గంట గట్టి కొట్టాలి. Okay wonderful. పిల్లలు డ్యాన్స్తో వద్దామండి ఒకసారి. ప్రేమ్ ప్లీజ్. చిల్డ్రన్ అంతా చిన్నలంతా రావాలి. సహస్ర రండి, ఏం పర్లేదు, చిన్న డ్యాన్స్ కమ్.
ఆ కుర్చీని మాట్లాడండి.
చూపులతో గుచ్చి గుచ్చి
ఏయ్ సూపర్. రాజిరెడ్డి సార్ చేతులు వేయలే ఇట్లా.
ఎర్ర జెండెర్ర జెండె నీయలో, ఎర్రనిది జెండె నీయలో.
ఏ అంతే. ఏయ్ వా వండర్ఫుల్.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి కళాకారుల.
వావ్.